వేల మంది క్యాన్సర్ దగ్గర చైనా ప్రభుత్వం నాకు ఆంకో న్యూట్రిషనిస్ట్ అవార్డు ఇచ్చింది.
అవును. అవును.
అక్కడ బ్లాక్ నా పేరు పెట్టారు క్యాన్సర్ హాస్పిటల్లో.
హ్మ్. అవును.
ఇది పెట్టారంటే ఈ అవార్డు బూటకం, ఈడు బండారం తొందర బయట పెడతాను, ఒక లఫుట్ గాడు అంటాడు, ఒక హేతువాది లఫుట్ గాడు, ఒక ఈస్ట్రోజన్ గాడు. బండారం అని ఎప్పుడు వాడాలి ఒక హేతువాది అనేవాడు నిజంగా నీకు ఇన్ఫర్మేషన్ తెలిసి ఒక ఫేక్ అని తెలిసినప్పుడు అది నువ్వు వాడి ఆ పదం వాడి నువ్వు బయట పెట్టాలి. మరి నాలుగేళ్ళు అయింది ఎందుకు రెండు వేల పద్దెనిమిదిలో తీసుకున్నా, ఏరా లఫుట్కి ఎంతవరకు మరి బయట బండారం అని బయట పెట్టలేదురా అంటే నువ్వు వ్యక్తిగత ఖర్చు కట్టావు. హేతువాది వ్యక్తిగతమైన అంటే నిన్ను టార్గెట్ చేసా, అలా అక్కడ ఉంటుందా? సిద్ధాంతం మాట్లాడాలి. ఇప్పుడు నేను కృష్ణగారి అభిమాని, నా కృష్ణగారి డ్యాన్సులు చాలా బాగుంటాయి చిరంజీవి కంటే నేను అనగలనా? జస్ట్ because నాకు నచ్చాడు కాబట్టి. చిరంజీవి గారు డ్యాన్సులు బాగుంటాయి అయినా నాకు కృష్ణగారు ఇష్టం.
హ్మ్.
ఎన్టీ రామారావు యాక్టింగ్ సూపర్ ఉంటుంది అయినా నాకు కృష్ణగారు ఇష్టం. అలా కదా నేను అనాల్సింది, నేను అనాల్సింది అలా కదా. అంతేకాని నాకు నచ్చింది కాబట్టి అంతేనా? నేను లవ్ చేసా కాబట్టి నేను లవ్ చేసే లవరు ప్రపంచంలో అందగా తినేస్తానా? అది కోతిమండలం కోతిలో ఉండే ఇట్లానే మా కాలేజీలో ఉండే ఒకటి ఇట్లానే వచ్చి మా ఫ్రెండ్, అరే నేను లవ్ చేశారా అసలు అమ్మాయిని చూసి స్టన్ అయిపోతారు, షాక్ అవుతారు, అంత అందాన్ని ప్రపంచం లేదురా అన్నాడు. సరే అని వెళ్ళాం, వెళ్ళి ఎదురా అన్నాం. అమ్మాయి అంటాడు, ఎక్కడ చూసినా ఈడు చెప్పి మెరుపులు కనిపించట్లా, అన్నీ సప్పిడి మొహాలే ఉన్నాయి. అరే ఏంట్రా ఆ అమ్మాయిని చూసావు కదరా అంటాడు. ఆ అమ్మాయినా బ్లూ డ్రెస్ అమ్మాయి, ఆ అమ్మాయి తూ నా కొడక ఏం టేస్ట్, అరే లేదురా బాగుందిరా, అరే అంత బాగుంటే బాగాలేదంటారేంటంటాడు. అందుకేరా ప్రేమ గుడ్డిది అంటారా, నీకు నచ్చింది రంబే, నువ్వు ప్రపంచంలో కల్లా ఎందుకంటావురా, నా కళ్ళకి రంబలా ఉందను, ఈ అబ్బా మాకు కూడా రంబాని ఎందుకు చేస్తావురా కొద్దిని పట్టుకొచ్చి. అమ్మాయి అందవికారం అంటలే, అంటే ఈడ వర్ణనకి ఇచ్చిన బూస్టప్ లేదు, అది ప్రాబ్లం అక్కడ. ఇలాంటి సమస్యలు అర్థమైందా? ఛానల్కి నేను ఎందుకు వెళ్ళలేదంటే సబ్జెక్ట్ లేదు ఒకటి. వాళ్ళు డాక్టర్లు కూర్చోబెడితే గతంలో ఆ డాక్టర్లు నా మీద పబ్లిసిటీ వచ్చేవాళ్ళు, అది నెగిటివ్ పబ్లిసిటీ అయినాక ఇప్పుడు పచ్చ పచ్చ కింద కొట్టడం బిగిరైంది. వాళ్ళు ఐఎంఏలో కూర్చున్న చివరికి డాక్టర్ల వల్ల కాక వాళ్ళ వల్ల కాల, చేతపడకుండా నీచమైన మీరంటే తోక ముడిచి పారిపోయారు.